ఆత్మపూర్ణుల గుణలక్షణాలను గలతీ 5:22లోను, ఎఫెసీ 5:18 నుండి 6:20 వరకు ధ్యానించాము. ప్రస్తుతము ఆత్మవరాలను గురించి మొదటి కొరింథీ 12వ అధ్యాయము 7 నుండి 11 వచనాలలో ధ్యానించబోతూ ఉన్నాం. గత వీడియోలో నూతన జన్మ అనుభవం కలిగిన క్రైస్తవులు తప్పనిసరిగా ఏదో ఒక ఆత్మవరాన్ని కలిగి ఉంటారు అని చూచాము. సంఘక్షేమము, అందరి ప్రయోజనము నిమిత్తము దేవుడు ఆత్మవరాలను విశ్వాసులకు అనుగ్రహిస్తాడు. ఆశతో అపేక్షించి దేవుని వద్ద కనిపెట్టినట్లయితే దేవుడు ప్రతి క్రైస్తవునికి ఆత్మవరాలను అనుగ్రహిస్తాడు. ఎవరో కొంతమందికే ఈ వరాలు పరిమితం కాదు, అందరికీ అనుగ్రహించాలనేది దేవుని యొక్క ప్రణాళిక. ఈరోజు మొదటి కొరింథీ 12:7 నుండి 10 వచనాలను చదువుకోబోతూ ఉన్నాం. అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఎలాగున అనగా, ఒక్కనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించి జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఆత్మ వలననే స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషలకు అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడినది. అయినను వీటన్నింటినీ ఆ ఆత్మ యొక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగజేయుచున్నాడు. ఈ వాక్య భాగంలో 9 వరాలు చూచాము. ఒక్కొక్క వరాన్ని గురించి తరువాత వీడియోలో ధ్యానిద్దాం. వరము లేదా అనుగ్రహము అనేది దేవుడు ఉచితంగా తన చిత్తానుసారముగా ఇచ్చినది. కావున వీటిని సంఘక్షేమము కొరకు ఉచితముగా వినియోగించుట అవశ్యము. God bless you. Thank you.